అందరికీ నమస్కారం, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు తంత్ర సాధకులు, జ్యోతిష్య పండితులు శ్రీ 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 Shubash Sharma గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రావణ మాసంలో ఏకాదశి రావడం అనేది చాలా ప్రాముఖ్యతమైనది. మరి శ్రావణ మాసంలో ఏకాదశి ప్రాముఖ్యత గురించి మీ మాటల్లో చెప్పండి.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మనకు శ్రావణ మాసం అంటేనే పండగలకు పెట్టింది పేరు శ్రావణ మాసం. అయితే ఇక్కడ శ్రావణ మాసంలో విశేషంగా అనేక పండుగలు వస్తాయి. మీరన్నట్టుగా ఏకాదశి కానివ్వండి, అలాగే వరలక్ష్మి వ్రతాలు కానివ్వండి, కృష్ణాష్టమి కానివ్వండి, సంకష్టాల చతుర్థి కానివ్వండి, అలాగే రక్షాబంధనం, రాఖీ పౌర్ణమి, ఇవన్నీ కూడా శ్రావణ మాసంతో సంతరించుకున్నటువంటి పండగలు. అయితే ఇక్కడ మనకు ఏకాదశి అంటే స్త్రీలకు ప్రత్యేకంగా గురువారం ఏకాదశి అంటే పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి గురువారం ఏకాదశి వస్తే గనక అది మనకు విశేషంగా స్త్రీలు ఆచరించేటటువంటి వ్రత విధానం ఒకటి ఉంటుంది. ఇదే స్మార్థాన ఏకాదశి రోజున రావడం జరిగింది. అయితే ఇక్కడ ఈ స్మార్థాన ఏకాదశి అనేటటువంటిది స్త్రీలు ప్రత్యేకంగా ఆచరించవలసినటువంటి గురువార ఏకాదశి వ్రతం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. అయితే ఇక్కడ ఈ వ్రతం ఎవరు చేయాలి, ఎందుకోసం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా రావడం జరుగుతుంది
అంటే ఏ విధంగా చేయాలనేది కూడా ఉంది గురుగారు.
ఉంటుంది. దానికి గురువార ఏకాదశి వ్రతకథ అనేటటువంటిది ఒక గ్రంథం ఉంటుంది. ఆ గ్రంథంలో చెప్పినటువంటి విధంగా ఎవరు వ్రతం చేసుకోవాలి, ఎవరు ఈ ఏకాదశి రోజును వినియోగించుకోవాలి అని అంటే గనక శాస్త్రమునందు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. స్త్రీ చేయవలసినటువంటి కొన్ని విషయాలలో ఏదైనా లోపం జరిగినప్పుడు, స్త్రీ తన ధర్మంలో ఏదైనా లోటుపాట్లు జరిగినప్పుడు కొన్ని కొన్ని తిథివార నక్షత్రాలలో కానివ్వండి, కొన్ని ముహూర్త బలాలలో కానివ్వండి, కొన్ని క్రతువులు ఆచరించాలి. అంటే క్రతువులు మీన్స్ పూజలు ఆచరించాలి అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఏకాదశి దేనికి ప్రత్యేకత? ఏకాదశి అంటేనే ఉపవాసం చేస్తారు, చక్కగా ఆ రోజున దేవత ఆరాధన చేస్తుంటారు, ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తుంటారు, ఇలాంటివి అనేక రకాలుగా చేస్తుంటారు. కానీ ఈ ఏకాదశికి ప్రత్యేకత ఏంటి అంటే గనక ప్రతి ఒక్క స్త్రీ నెలసరి వస్తూ ఉంటుంది, ఋతుక్రమం వస్తూ ఉంటుంది.
అవునండి.
అది ప్రకృతిలో సహజ సిద్ధంగా జరిగేటటువంటి ఒక చర్య. అయితే ఇలాంటి చర్య ఏదైతే ఉందో పూర్వకాలంలో కానివ్వండి, లేదా దాదాపు ఒక 20-30 సంవత్సరాల క్రింద కానివ్వండి, చూసుకున్నట్టయితే స్త్రీలు ఎలా ఉండేవాళ్ళంటే నెలలో ఈ 5 రోజులు ఇంట్లో ఒక పక్కన కూర్చుండేటటువంటి వాళ్ళు, లేదు అంటే ఒక రూమ్లో కానీ ఒక బయట ఏదైనా రూమ్ అరేంజ్మెంట్ చేసి అక్కడ కూర్చుండేటటువంటి వారు. అలాంటి సమయాలలో వాళ్ళు 5 రోజుల పాటు ఎలాంటివి ముట్టుకోకుండా, ఇంట్లో ఏ వస్తువు ముట్టుకోకుండా, ఏ భాండాగారాలు ముట్టుకోకుండా, వంట రూమ్లోకి వెళ్ళకుండా, దేవుడి రూమ్లోకి వెళ్ళకుండా వాళ్ళకు ఆ సమయం నిషిద్ధంగా పరిగణించడం జరిగింది. కాబట్టి అలాంటి సమయాలు ఇప్పుడున్నటువంటి ఈ ఆధునిక యుగంలో ఇప్పుడు ఎవరు పాటిస్తున్నారు, ఇప్పుడు ఎవరు చేస్తున్నారు, ఇంట్లో అంతా కలుపుకుంటున్నారు కదా, తప్పేముంది, ఈ టెక్నాలజీలో కూడా ఇవన్నీ అవసరమా అనేటటువంటి మైండ్ ఫీలింగ్ పెరిగిపోయింది. ఇక్కడ ఒక విషయం ఆలోచించాలి. ఏదైతే ధర్మము, ఏదైతే ఆచారము అని మనము బ్రాహ్మడు ఎప్పుడైతే చెప్తాడో వాళ్ళందరికీ ఏమనిపిస్తుందంటే ఇదంతా ఫ్యాషన్. మనం ఏదైతే చెప్పామో అది వాళ్ళకి ఫ్యాషన్గా అనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు, అమ్మ నువ్వు మంచి కుంకుమ పెట్టుకోమ్మ, మన సాంప్రదాయం అని చెప్తావు. ఈ కాలంలో కుంకుమ ఎవరు పెట్టుకుంటున్నారండి, అంత బోసిగా తిరుగుతున్నారు. నేనంటే కనీసం ఆ టిక్లీ అన్నా పెట్టుకున్నాను, ఆ స్టిక్కర్ అన్నా పెట్టుకున్నాను అని చెప్పేసి చాలామంది వితండవాదం చేస్తున్నారు. అమ్మ నువ్వు గుడికి వచ్చేటప్పుడు కనీసం జడ వేసుకుని రామ్మా అని చెప్పినా కూడా వాళ్ళకి ఏం అంటే అర్థం ఏం చేసుకుంటున్నారు, ఇవన్నీ మీకు ఎందుకులండి, ఇవన్నీ ఇప్పుడు ఫ్యాషన్గా నడుస్తున్నాయి. ఏదైతే ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా తీసుకోండి, ఒక మానవుడు ఏదైనా ఫ్యాషన్ అని అన్నాడంటే అది ధర్మ విరుద్ధమైనటువంటి పని. అలాంటి పనులు ఇప్పుడు అందరికీ ఫ్యాషన్గా మారిపోయాయి. అలాంటి సమయంలోనే స్త్రీ తన యొక్క ఋతుక్రమ సమయంలో ఎలాంటివి ముట్టుకోకూడదని ధర్మం చెప్పింది.
అంటే గురువుగారు అప్పట్లో అంటే ఉమ్మడిగా ఉండేవాళ్ళు, అమ్మమ్మలు అందరూ ఉండేవాళ్ళు కాబట్టి ఆ విధంగా ఉండేవాళ్ళు.
అవునమ్మా. అవును.
ఇప్పుడు ఏంటంటే ఇంట్లో ఒక ఆడపిల్లనే ఉంటుంది కాబట్టి ఇంట్లో పనులకి అన్నిటికీ కూడా కొంచెం ఇదిగా ఉంటుంది అనేది కూడా ఒక ఇది ఉందని చెప్పాలి.
వాస్తవం. అప్పట్లో ఉమ్మడి కుటుంబాలుండేవి. వంటలన్నీ ఒకే దగ్గర చేసుకునేవారు. ఒకరు కాకపోతే ఇంకొకరు చేసేవారు. ఇప్పుడు మనకు అన్ని సౌకర్యాలు ఈ ఫోను ద్వారా వచ్చేసాయి.
అవును,
ఫోన్‌లో మనకు తిండి కావాలన్నా వస్తుంది. మనకు వాటర్ కావాలన్నా వస్తుంది. పాలు కావాలన్నా వస్తుంది. ఏది కావాలన్నా ఫోన్‌లో మనం ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసుకుంటున్నాం. ఇక్కడ ఆ వంకతో ఉమ్మడి కుటుంబాలుండేవి కదా అని చెప్పేసి ఆ వంకతో మనము చెయ్యకూడమైనటువంటి ఒక పనులు చేశామనుకోండి, అది ఏమవుతుంది? మనకు దోషభూయిష్టంగా మారి ఇంటికి ఒక నెగెటివ్ ఆరాన్ని తీసుకొచ్చి పెడుతుంది. పాజిటివ్, నెగెటివ్ ఆరాస్ అనేటటువంటివి ఎక్కడి నుంచో రావు. మనం చేసే పనుల ద్వారానే పాజిటివ్ ఆర్ నెగెటివ్ మన ఇంట్లో నుంచే వస్తాయి.
మన ఇంట్లో నుంచే వస్తుంది.
కాబట్టి మన ఇల్లుని మనం శుభ్రంగా పెట్టుకుంటే బాగుంటుంది. అదే అశుభ్రంగా పెట్టుకున్నామనుకోండి, మనకే కొన్ని రోజులు చూసి చూసి విరక్తి పుడుతుంది. అలాగే ధర్మమునందు ఏం చెప్పారంటే, స్త్రీ బహిష్టు అయినటువంటి సమయంలో పనికిరానటువంటి ఆ 5 రోజులు ఏవైతే ఉంటుందో ఏమీ ముట్టుకోకుండా ఆ స్త్రీ చేయవలసినటువంటి ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఇంట్లో భర్త కానివ్వండి, లేదు భర్త లేడు ఒక పని మనిషిని కానివ్వండి, లేదు వర్కర్ కూడా దొరకలేదు అనుకున్నటువంటి సమయంలో చిన్న చిన్న పనులు ఏవైతే ఇంట్లో ఉన్నాయో అవి తప్పకుండా ఇంటి యజమాని చేసుకోవాలి.
కొంతమంది దీన్ని ఖండిస్తూ ఉంటారు గురుగారు. అంటే ఈ రోజుల్లో కూడా ఈ మూఢనమ్మకాలు ఏంటి అంటే ఇంట్లో ఆడపిల్ల సంపాదిస్తే కూడా గడవని పరిస్థితులు కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయి. సో ఇలాంటి సమయంలో మూఢనమ్మకాలు ఎందుకు అనే వాళ్ళకి మీరు చెప్పే సమాధానం?
ఇక్కడ మూఢనమ్మకము అనేటటువంటి ధర్మం ఎప్పుడు చెప్పింది? నువ్వు చెయ్యకూడనటువంటి పనులు ఏదైనా చేశావు, నువ్వు చేయకూడనటువంటి నిషిద్ధమైనటువంటి పనులు ఏవైనా చేశావు అని అనుకోండి, దానిని మూఢనమ్మకము అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఏదైతే మనము నిషిద్ధము అని చెప్పామో అది కొన్ని రోజులు ఇప్పుడు ప్రతి ఒక్క స్త్రీకి నెలలో 30 రోజులు ఉంటాయి. 30 రోజులలో ఆ ఆచరించవలసిన ధర్మం అంటే మ్యాక్సిమం 4 రోజులు ఉంటున్నారు. 5 రోజులు ఎందుకు చేయకూడదు అని అంటే గనక స్త్రీ ఆ 5 రోజులు ఎందుకు పక్కన ఉండాలంటే ఆ సమయంలో చెడు రక్తం వెళ్ళిపోతుంది. ఆ స్త్రీకి ఏదైనా పనులు చేద్దామన్నా శరీరం సహకరించదు. చాలా మట్టుకు గమనించండి. ఇక్కడ అలా గమనించేసరికి ఏమవుతుంది, కనీసం నెల రోజులలో 5 రోజులైనా స్త్రీకి మనం గౌరవం ఇవ్వకపోయినా, ఇప్పుడు స్త్రీ చేసే పనులు ఏముంటాయి, వంట చేయడము, అలాగే ఇల్లు ఉడవడము, అలాగే చేసే దేవుడి పూజ చేసుకోవడం, ఇలాంటివి చిన్న చిన్న పనులు ఉంటాయి. ఆ 5 రోజులు ఎందుకు చేయకూడదు, ఎందుకు ముట్టుకోకూడదు? ఆ సమయంలో మన నుంచి అనేక రకములైనటువంటి చెడు రక్తం వెళ్ళిపోయి ఎన్నో రకాలైనటువంటి మానసికంగా శారీరకంగా మన శరీరం అనేటట్టు సహకరించకుండా ఉంటుంది. ఆ సమయంలో మనం ఏదైనా ముట్టుకున్నాం అనుకోండి, ప్రకృతి సహజ సిద్ధంగా జరిగేటటువంటి ఈ చర్యలో కూడా మనం మూఢనమ్మకం అని పెట్టకూడదు కదా. ఎందుకంటే ప్రకృతి ఎప్పుడైతే ఉంటుందో ప్రకృతి సహజసిద్ధంగానే కదా స్త్రీకి జరిగేటటువంటి ఇవి. కానీ దీని మూఢనమ్మకాన్ని కొట్టపడి అలాంటి సమయం ఇప్పుడు సరే మూఢనమ్మకం అని అంటాము. మరి ఆ సమయంలో దేవుడి గుడికి ఎందుకు వెళ్ళరు? తప్పనే కదా. మరి దేవుడి గుడికి వెళ్ళడం తప్పు అని అనుకున్నప్పుడు శుభకార్యాల్లో కూడా పాల్గొనకూడదు అని తెలిసినప్పుడు, తప్పు అని అన్నప్పుడు ఎందుకు దేవుని కార్యక్రమంలో పాల్గొనకూడదు అని అంటే ఆ సమయంలో స్త్రీ నుంచి వచ్చే ప్రకృతి సహజసిద్ధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనేటటువంటి తత్వం నుంచి వచ్చింది.
శుభకార్యాల్లో కూడా పాల్గొనరు.
కాబట్టి అలాంటివి ఎవరైనా తెలియకుండా చేసినప్పుడు ఈ గురువార ఏకాదశి వ్రతం అనేటటువంటిది దాంట్లో కూడా చెప్తారు. అంటే ఈ సమయంలో అలా చేస్తే ఏం జరుగుతుంది అని మన కథలో కూడా చెప్తారు. అంటే పూర్వకాలంలో సుమతి అనేటటువంటి ఒక స్త్రీ ఉండేటటువంటిది. ఈ ఋతుక్రమ సమయంలో వాళ్ళిద్దరూ కూడా కలిసి కాపురం చేశారు. కాబట్టి వాళ్ళిద్దరూ కూడా ఆ ఋతుక్రమ సమయంలో చేసే తప్పుకి ఒకరు కుక్క జన్మ ఎత్తారు, ఒకరు ఎద్దు జన్మ ఎత్తి వాళ్ళ యొక్క జీవన విధానంలో జరిగేటటువంటి అనేక విషయాలు కూడా దాంట్లో చెప్పడం జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఆచారము, సాంప్రదాయము అన్నీ కూడా మనం పాటిస్తున్నాము అంటే దేని ఆధారంగా పాటిస్తున్నాము, దానికి ఎథిక్స్ ఏంటి? సాంప్రదాయమే కదా, దానికి హైందవ ధర్మంలో చెప్పినటువంటి సూత్రాలే కదా.
అవును,
మరి అలాంటి సమయంలో అలా పాటించకపోతే మనము నెగిటివ్ ఆరా కిందికే వస్తాం కదా. కాబట్టి అలాంటివి జరిగినప్పుడు ఇప్పుడు మనం ఒక తప్పు చేసాం, దాన్ని సరిదిద్దుకోవాలి, దాన్ని మలుచుకోవాలి, మళ్ళీ దాని నుంచి బయటపడాలంటే ఏదో ఒక ప్రత్యామ్నాయం ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా ప్రత్యామ్నాయం ఏంటి? ఇప్పుడు నేను మర్చిపోయాను, నాకు ఇవన్నీ చెప్పేవాళ్ళు అప్పట్లో లేరండి, లేదా ఇది చేస్తే ఇంత దోషమా, ఇంత పాపమా అని అనుకుంటారు కదా. అలాంటి వారికి ఈ గురువార ఏకాదశి వ్రతం చేస్తే వాళ్ళకి అర్థమైపోతుంది. ఒక్కసారి ఆ వ్రతం చేశారనుకోండి, నెక్స్ట్ టైం ఇక వాళ్ళే తెలుసుకుంటారు. అంటే ఎందుకంటే కథలో క్లుప్తంగా చెప్పడం, ఇప్పుడు ఆ కథ మొత్తం చెప్పాలంటే మనకి ఎపిసోడ్ సరిపోదు కాబట్టి ఆ కథలో క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. అంటే ఆ సమయంలో ఏం చేస్తే ఏమవుతుంది, ఆ సమయంలో ఎలాంటి పనులు చేస్తే స్త్రీకి ఎలాంటి నష్టం జరుగుతుంది అనేటటువంటి అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అందుకే ఈ గురువారం ఏకాదశి రోజున గురువార ఏకాదశి వ్రతం తెలుసుకోండి. పోనీ వ్రతం చేయకపోయినా సరే దాని యొక్క విన్నా సరే తెలుసుకున్నా సరే ఏం యూట్యూబ్లో ఇప్పుడు గురువార ఏకాదశి వ్రత కథ అని కొడితే అన్నీ వచ్చేసాయి.
విన్నా
ఆ కథ ఒకసారి తెలుసుకోండి, మీకు అర్థమవుతుంది.
అవునండి.
అంటే నేను చెప్పేదేదో తప్పుగాని భావన చేసుకోకండి. ఎందుకంటే ధర్మాచరణ, ఇప్పుడు నాకు ధర్మం ఏం చెప్పింది, ఆచారం ఏం చెప్పింది, అది మాత్రమే నేను చెప్పగలుగుతాను తప్ప నా సొంత టాలెంట్ నేను దీంట్లో ఉపయోగించుకోలేను. కనుక ఇక్కడ మనము సనాతన ధర్మంలో గురువారము ఏకాదశి వచ్చినటువంటి సమయంలో తప్ప, అది కూడా పౌర్ణిమకు ముందుగా వచ్చేటటువంటి గురువారం మాత్రమే, గురువారం అది కూడా ఏకాదశి ఉన్నటువంటి సమయంలో మాత్రమే చేసుకోవడానికి అవకాశం. ఆ రోజున ఈ వ్రతం చేసుకుంటే ఎందుకు బహిష్టు సమయంలో మనం ముట్టుకోకూడదు, ఎందుకు మన ఋతుక్రమ సమయంలో మనం ఇలాంటి పనులు చేయకూడదు అనేటటువంటి విషయం అర్థమవుతుంది. ఎందుకంటే మన నుంచే మన పిల్లలు ఆచారం నేర్చుకుంటారు, వాళ్ళ నుంచే వాళ్ళ పిల్లలు ఆచారము సాంప్రదాయం మనం పాటించే పద్ధతిలో మనం ఆచరించే విధానంలోనే ఉంటుంది తప్ప దాన్ని మూఢనమ్మకం అని కొట్టిపారేస్తే మనం ఏం చేయలేము.
అవునండి.
ఉదాహరణకి మనము భారీ వర్షం పడుతుంది. భారీ వర్షం పడ్డప్పుడు వర్షాన్ని ఆపే శక్తి మన దగ్గర లేదు.
లేదు.
కానీ వర్షం మన మీద పడకుండా ఒక గొడుగో ఒక రెయిన్ కోట్ ఏదో ఒకటి అడ్డు పెట్టుకుంటాం కదా. అలాగే ఇప్పుడు ఈ ఏది మూఢనమ్మకాన్ని కొట్టి పారేయకూడదు. మనల్ని మనం రక్షించుకోవడానికి మనం చేసుకునే క్రతువులు మనం చేసుకోవాలి తప్ప పక్కనున్న వాడి కోసమో లేదా ఎవడో మూఢనమ్మకం అని చెప్పాడు అని చెప్పేసి దాన్ని కొట్టి పారేయడమో చేయకూడదు. మన ధర్మము మన సనాతనం ఏం చెప్పిందో అది చేస్తే మనకు మేలు జరిగేటటువంటి అవకాశాలు ఇగో ఇలాంటి ఈ సందర్భాలలో కలుగుతాయి. ఇప్పుడు మనిషి మంచిగా మారడానికి అవకాశం ఇచ్చి చూడాలి. మనం ఒక తెలియకుండా ఒక తప్పు చేసాం, అయ్యో బహిష్టు సమయంలో ఇలా చేస్తే ఇన్ని రకాల ఇబ్బందులు ఉంటాయా అని ఎవరికి తెలియకపోవచ్చు. కానీ నిజంగా శాస్త్రంలో బహిష్టైన సమయంలో స్త్రీ చేయకూడనటువంటి నిషిద్ధమైనటువంటి పనులు కొన్ని ఉంటాయి. అలాంటి పనులు చేస్తే కొన్ని రకాల దోషాలు సంక్రమిస్తాయి. కాబట్టి అది సంక్రమించకుండా స్త్రీలు ఈ శ్రావణ మాసంలో చాలా చక్కగా మీకు అవకాశం ఉంది కనుక ఈ వ్రతం చేసుకోండి. తప్పకుండా శుభం లాభం రెండూ చేకూరుతాయి.
పూజా విధానం ఏ విధంగా చేయాలంటారు గురుగారు?
ఇక్కడ పూజా విధానం అనేటటువంటిది గురువారం ఏకాదశి వ్రతకథ చేసి ఇంట్లో చేసుకుందాం అనుకునేటటువంటి వారు చక్కగా ఒక పీటను వేసుకోవాలి. చక్కగా దానిపైన అమ్మవారి ఫోటో కానీ లేదు అంటే ఏదైనా శివపార్వతుల ఫోటో కానీ పెట్టుకొని చక్కగా దానిపైన బియ్యం పోసి కలశంని పెట్టేసి ఈ గురువార ఏకాదశి వ్రతాన్ని అనేటటువంటిది భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. దానికి ఒక కథా తాత్పర్యము శ్రవణం కూడా ఉంటుంది. అది విని దానిలో ఉన్నటువంటి ఏదైతే అంశాలు ఉంటాయో అవి తెలుసుకొని ఈ వ్రతం ఆచరిస్తే అంతా శుభం లాభం చేకూరుతుంది. ఆ రోజు పెట్టేటటువంటి నైవేద్యం కూడా చక్కెర పొంగలి కానీ పులిహోర కానీ దద్దోజనం కానీ ఇలాంటివి పెట్టినా కూడా తప్పు దోషం లేదు. అయ్యో ఏకాదశి కదా ఇలాంటివి పెడితే ఇబ్బంది అవుతుంది. మనకు ఏకాదశి, భగవంతునికి ఏమీ కాదు కదా. కాబట్టి చాలామంది భగవంతునికి కూడా చక్కెర అలాంటివి నైవేద్యం పెడతారు. ఏది పెట్టినా భగవంతుడు స్వీకరిస్తారు. కాబట్టి భగవంతుడికి అన్ని నైవేద్యాలు పెట్టవచ్చు, ఇబ్బంది ఏం లేదమ్మా.
అయితే గురుగారు, ఈ వ్రతం చేయడానికి తప్పనిసరిగా పండితులు అవసరం అంటారా?
ఉండాలి. ఎందుకంటే పండితులు ఉంటేనే కదా మనం దీని గురించి వివరాలు తెలుసుకునేది, పండితులు ఉంటేనే కదా మనకు అన్ని విషయాలు తెలిసేది. కనుక ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవాలంటే పండితులు అనేటటువంటి వారు ఉండాలి. ఆ పండితుల ఆధ్వర్యంలో చేసుకుంటే మనకు ఎందుకు చేసుకుంటున్నాము, ఎలా పండితులు ఉన్నారనుకోండి, వాళ్ళు ధర్మంగా సాంప్రదాయంగా వాళ్ళు చేయవలసిన విధి విధానం అన్నీ కూడా చేస్తుంటారు. మనం తెలుసో తెలియక చిన్న లోటుపాటు చేశాము, ఏదో తెలియని తప్పు చేసాము అనుకోండి, అది మనల్ని బ్రెయిన్ తినేస్తూ ఉంటుంది. మనకు చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి పండితుని పెట్టి చేయించుకుంటే అన్నీ బాగుంటాయమ్మా.
అయితే గురుగారు, ఏకాదశి రోజు ఏదైతే వ్రతం చేస్తున్నామో అది కంపల్సరీగా దంపతులు ఇద్దరు ఉండాల్సిందే అంటారు?
వ్రతము, దీక్ష ఇవన్నీ కూడా దంపతులు తప్పకుండా ఉండాలి. లేదు నాకు భర్త అనుకూలంగా లేడు, లేదా ఏదో బిజినెస్ పని మీదనో, లేదంటే ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందంటే స్త్రీ ఒక్కతైనా కూడా చేసుకునేటటువంటి అవకాశం ఉంటుందమ్మా. అంటే తమ భర్త యొక్క వస్త్రం కానీ, ఏదైనా బట్ట కానీ ఏదైనా పక్కన పెట్టుకొని చేసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శివ
గురువారం ఏకాదశి గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
శివ.